సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాతబొమ్మూరు వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రంలోని లెప్రసీ బాధిత సభ్యులకు హుకుంపేటకు చెందిన సత్య చారిటబుల్ ట్రస్ట్ గౌరవ సభ్యులు కోటంశెట్టి రాజేంద్ర కుమార్ భవానీల వివాహ వార్షికోత్సవం సందర్భంగా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఆశ్రమంలోని సభ్యులందరూ ఆనందంగా దుప్పట్లు తీసుకుని ఆ దంపతులను సత్య చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో సత్య చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు తమ్మారవి, వర్కింగ్ ప్రెసిడెంట్ జాస్తి అనంతలక్ష్మి, సెక్రటరీ ఉపాధ్యాయుల Sriramamurthy, assistant secretary M V R Sastry, treasurer Jasti Nageswararao, executive committee members Chilukoti Posaiah, Komati Venkatrao, Mokarala Srinivas, Madda Mani, గౌరవ సభ్యులు సాయి ప్రసాద్, వీరబాబు, ఆశ్రమ నిర్వాహకులు వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే దాతలు చాలామంది ఉన్నారు, కానీ సరైన వేదిక తెలియడం లేదు. నా అభిప్రాయం చెప్తే, ఎందుకంటే దానం చేద్దాం, మంచి లక్షణాలు ఉన్నారు, మానవత్వం ఉన్నారు, సమాజంలో ఉన్నారు.
వాస్తవం వాస్తవం అది. అలా కాబట్టి మనం ఇంకా ఎలా ఉండగలుగుతున్నాం.
సరైనటువంటి దానం కూడా అపాత్ర దానం చేయకూడదు, సరైన అర్హులైన వాళ్ళకే చేయాలి. ఇప్పుడు కొన్ని చోట్ల అడుక్కుంటుంటారు, వాడికి ఇస్తే తీసుకెళ్ళి తాగేసి వస్తారు. అటువంటి వాళ్ళకి దానం చేయడం అపాత్ర దానం అవుతుంది. అర్హత లేని వాళ్ళకి దానం చేయాలి, సరైన అర్హత కలిగిన వాళ్ళకి, నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి దానం సహాయం చేసేటటువంటి అవకాశం ఒక వేదికగా ఈ సత్య చారిటబుల్ ట్రస్ట్ ఉపయోగపడుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.